గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒక 2 నెలల క్రిందటము ఒక మాట చెప్పారు. మంత్రి గారు వస్తున్నారు, సున్నాల బిల్లు నెలకు 5 లక్షలు అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం మీరు టైం వెచ్చించి మా అభివృద్ధికి రోడ్లకు ఎంత డబ్బులు ఖర్చు పెడతానో దాన్ని కూడా మీరు మెన్షన్ చేసి సార్ చెప్పినప్పుడు చెప్పండి. కావాలంటే మా కమిషనర్ సార్ దగ్గర డీటెయిల్స్ అన్ని ఇస్తారు. ఎందుకంటే సున్నాలది మీరు 5 లక్షల రూపాయలు చెప్పినప్పుడు కోట్లాది రూపాయలు వెచ్చించి ఈరోజు ఒక్క సంవత్సరం కాలంలోనే ఈరోజు ధర్మవరంని పూర్తి స్థాయిలో ఎలా చేసి చూపిస్తామో చెప్పిన విధంగానే దానికంటే ఫాస్ట్గా ఈరోజు పట్టణం మీద ఈరోజు కసరత్తు చేసి ప్రతి ఒక్కటి చేయడం జరుగుతోంది. మేము ఇక్కడ రాజకీయాలు ఎప్పుడు ఎలక్షన్లోనే అయిపోయినాయి. కేవలం ఇప్పుడు మనల్ని నమ్మి ఓటు వేసిన మన ధర్మవరం పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి ఏ విభాగంలో అయినా పని చేసి పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మన నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు తప్ప పొద్దుపోని మాటలు పొద్దుపోని రాజకీయాలు చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. అది చేద్దాం, చేసే సమయం వస్తుంది, చేసే సమయం వచ్చిన రోజు చేస్తాం. మీరు కూడా మన యొక్క కూటమి కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరు కూడా మనం చేస్తున్న పనిని కేవలం మన వరకు మనం మాత్రమే ఆస్వాదించడమే కాకుండా దాన్ని మనము మన తోటి మన మిత్రులు మన ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనము దాన్ని మనం చర్చిస్తే కూడా చాలా బాగుంటుంది. మనం ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఎన్ని పథకాలు ఒక సంవత్సరం కాలంలోనే ఈరోజు మనకు లబ్ధి చేకూరుతున్నాయో అవన్నీ కూడాను మీరు మార్నింగ్ దగ్గర మరి మీరు టీ దగ్గర నుంచి మీరు చేస్తున్న మీరు ఎక్కడైనా మీరు వ్యాపారాలు అక్కడ సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా కొంత సమయం వెచ్చించి మన ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు మంచి పాలన అందిస్తోందో దాని గురించి కొద్దిగా డిస్కస్ చేస్తూ జరిగితే కూడాను ప్రతిపక్షం వాళ్ళు చేసే విమర్శలకు ఎక్కడా కూడాను మనం కామన్ మ్యాన్ కి అవకాశం ఇవ్వకుండా, అంటే మనం వాళ్ళ దగ్గర ఏవి విమర్శలు చేయకుండా కామన్ మ్యానే మన తరపున మాట్లాడే విధంగా ప్రతి ఒక్క మనిషి మన అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ ని వాళ్ళే మాట్లాడే విధంగా తయారు చేయాల్సిందనిగా కోరుచున్నాను.